గర్వం పనికిరాదు. ఒక తూనీగ చెట్టు కొమ్మపై వాలి ఉన్నది. బాగా రాత్రి అయింది. రెండు మినుగురు పురుగులు ఆనందంతో ఎంతో స్వేచ్ఛగా తిరుగుతూ తూనీగను చూచి గర్వంతో, ఓహో నీవా తూనీగా, దారి తెలియక ఇక్కడ పడి ఉన్నావా? మేము వెలుగులు విరజిమ్ముతాము, ఆ వెలుగులో వెళ్తావా అని హేళనగా మాట్లాడినవి. ఆ మాటలకు తూనీగా, మిత్రమా, నేను వెలుగు లేకపోయినా ఎక్కడికైనా వెళ్ళగలను. కానీ మీరు మాత్రం పగలు బయట కనపడలేరు. నన్ను హేళన చేసే ముందు మీరేమిటో తెలుసుకోండి అన్నది తూనీగా. ఇంకా హేళనగా నవ్వుతూ, ఈ ప్రపంచాన్ని మేము వెలుగుతో నింపుతున్నాము. మా వల్లే ఈ ప్రపంచం వృద్ధి చెందుతుందని తెలుసుకో అని గొప్పగా చెప్పాయి. ఆ మాటలకు తూనీగా నేను గొప్పవాడినని తనకు తాను గర్వపడకూడదు. ఎదుట వారిని కించపరచకూడదు. మేమే గొప్పవారమని ఏనాడు అనుకోకూడదు. మనకన్నా గొప్పవారు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. సాయంకాలం వేళ మీరు బయటకొచ్చి నేనే ప్రపంచాన్ని వెలుగుతో నింపుతున్నా అని భావిస్తున్నారు. కానీ నక్షత్రాలు ఆకాశంలోకి రావడంతో మీ గర్వం పటాపంచలవుతుంది. తలతల మెరిసే ఆ తారలు ప్రపంచానికి మేమే వెలుగునిస్తున్నాం అని అనుకుంటాయి. కానీ చంద్రోదయం తర్వాత తారలు వెలుగు మందగిస్తుంది. ఆకాశంలో కనిపించే చంద్రుడు తన వల్లే ఈ ప్రపంచం సంతోషంగా ఉందని, మొత్తం భూమిని నేనే వెలుగుతో నింపుతున్నాను అనుకుంటాడు. ఆ తర్వాత తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యోదయం కాగానే ఆ వెలుగులో చంద్రుడు ఉన్న చోటే తెలియకుండా పోతాడు. ఈ ప్రపంచానికి మేమే గొప్ప అని ఎప్పుడూ చెప్పుకోకూడదు. ఎవరి విలువ వారికుంటుంది అన్నది తూనీగా. అప్పుడు మినుగురు పురుగులు తమ తప్పును తెలుసుకొని తూనిగకి క్షమించమని కోరాయి. వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.